ఆర్కా న్యూస్ కి స్వాగతం. ఢిల్లీలో Google Cloud Global C E O Thomas Kurian తో చంద్రబాబు భేటీ. థామస్ కురియన్ తో భేటీలో నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, లోకేష్. ఢిల్లీలో గూగుల్ తో చారిత్రక ఒప్పందం చేసుకోనున్న ఏపీ ప్రభుత్వం విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ప్రతిపాదనలపై కాసేపట్లో ఒప్పందం. మీ అందరూ చూసిన తర్వాత మా అర్కా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్. ఆర్కా న్యూస్ కి స్వాగతం. ఢిల్లీలో Google Cloud Global C E O Thomas Kurian తో చంద్రబాబు భేటీ. థామస్ కురియన్ తో భేటీలో నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, లోకేష్. ఢిల్లీలో గూగుల్ తో చారిత్రక ఒప్పందం చేసుకోనున్న ఏపీ ప్రభుత్వం విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ప్రతిపాదనలపై కాసేపట్లో ఒప్పందం. మీ అందరూ చూసిన తర్వాత మా అర్కా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్. ఆర్కా న్యూస్ కి స్వాగతం. ఢిల్లీలో Google Cloud Global C E O Thomas Kurian తో చంద్రబాబు భేటీ. థామస్ కురియన్ తో భేటీలో నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, లోకేష్. ఢిల్లీలో గూగుల్ తో చారిత్రక ఒప్పందం చేసుకోనున్న ఏపీ ప్రభుత్వం విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ప్రతిపాదనలపై కాసేపట్లో ఒప్పందం. మీ అందరూ చూసిన తర్వాత మా అర్కా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్. ఆర్కా న్యూస్ కి స్వాగతం. ఢిల్లీలో Google Cloud Global C E O Thomas Kurian తో చంద్రబాబు భేటీ. థామస్ కురియన్ తో భేటీలో నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, లోకేష్. ఢిల్లీలో గూగుల్ తో చారిత్రక ఒప్పందం చేసుకోనున్న ఏపీ ప్రభుత్వం విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ప్రతిపాదనలపై కాసేపట్లో ఒప్పందం. మీ అందరూ చూసిన తర్వాత మా అర్కా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్. ఆర్కా న్యూస్ కి స్వాగతం. ఢిల్లీలో Google Cloud Global C E O Thomas Kurian తో చంద్రబాబు భేటీ. థామస్ కురియన్ తో భేటీలో నిర్మలా సీతారామన్, అశ్విని
ప్రీతిలో.